నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను అని పౌలు భక్తుడు అన్నట్టుగా దేవుడు మమ్మల్ని బలపరుస్తున్నారు కాబట్టి ఈ రోజున అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో అనేక మందికి దీవెనకరంగా మేము మార్చబడగలిగాం. నిన్ను కూడా దేవుడు అట్టి రీతిలో వాడుకోవాలని, బలపరచాలని ఆయన కోరుతున్నారు. ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగించేవారు. ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు అదే అంటాడు కదా, మనం అడుగు వాటన్నిటికంటేనో ఊహించు వాటన్నిటికంటేనో అత్యధికంగా చేయగల శక్తిగల దేవుడు ఆయన. ఆయన సామర్థ్యం కలిగిన వాడు, శక్తి గలవాడు. దేనికంటే అడిగేవి కొన్నే, కానీ ఊహించేవి చాలా ఉండొచ్చేమో, కానీ దేవుడు ఊహించే వాటికన్నా అత్యధికంగా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించగలరు. దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తున్నారు కాబట్టి అనుదినము తన కృపామహదైశ్వర్యం మన మీద కుమ్మరించి ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నారు కాబట్టి మనము క్రొత్త కీర్తన పాడుడి అనే మాట. క్రొత్త కీర్తన అనగా నూతన అనుభవాలతో నూతనంగా దేవుని స్తుతించడం. ఆయన మన జీవితంలో చేస్తున్న నూతన అద్భుతాలను బట్టి, ఆశ్చర్యకార్యాలను బట్టి అనుదినము కూడా ఆయన స్తుతించే భాగ్యంలోనికి మనం రావాలి.